ఇక నా రెండవ ప్రశ్న ఏంటంటే, నేటి యువతీ యువకులకు ఉద్యోగం లేక చాలా బాధపడుతున్నారు. వారి కోసము వేదమంత్రములో ఉద్యోగ ప్రయత్నము సఫలీకృతం అవడానికి వేదమంత్రము ఏదైనా ఉంటే తెలియజేయగలరని కోరుచున్నాను.
ఇప్పుడు విద్వాన్ గారి రెండో ప్రశ్న విన్నారు కదండి. యువతి యువకులు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగం తొందరగా రావడానికి ఏమైనా మంత్రం ఉందా అని. ఉద్యోగం అన్నది వాళ్ళ కోరిక అయి ఉంటే కనుక అది సఫలీకృతం అవడానికి మంత్రం. ఏదన్నా సరే తను కోరేది ఏదో కావాలని దానికి ఇందాక నేను ఒక మంత్రం చెప్పాను. ఆ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఆ మంత్రాన్ని స్మరిస్తూ వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. కానీ ఈ ఉద్యోగం కావాలి ఆ ఉద్యోగం కావాలన్న మంత్రాలు ఉండవు. ఉద్యోగం అనడానికి అంటే తన కోరిక నెరవేర్చుకుందుకు. సో ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం కూడా తన కోరిక అయ్యి ఉంటే కనుక, ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఆఫీస్లో ఉద్యోగం కావాలి, మీరు ఎలిజిబుల్ ఉండి దానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఈ మంత్రం చదివితే ఖచ్చితంగా వస్తుంది. అలానే మీరు ఎక్కడైనా సరే తీవ్రమైన ప్రయత్నం చేయాలి, మీరు అర్హత ఉండాలి. అర్హత లేని ఉద్యోగాన్ని సంపాదించలేం కదా. ఒక మెడికల్ ఆఫీసర్గా మీరు సెలెక్ట్ అవ్వాలి, మీరు బీకామ్ చేశారు, ఎట్లా సెలెక్ట్ అవుతారు? అవ్వరు కదా. సో there four limitations మీకు తెలవాలి మీకు పూర్తిగా. సరే, <clears throat> మీకున్నా అనుకుందాం, అర్హత ఉంది, మీరు తీవ్రమైన ప్రయత్నం చేస్తారు అనుకుందాం, ప్రయత్నం చేస్తేనే అవుతుంది. ఈ మంత్రము పఠిస్తూ ఉంటే అప్పుడు మీకు మంచి లాభం ఉంటుంది. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయోరయీణాం. ఈ మంత్రము మీరు నేను కింద నా డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చదవండి తప్పకుండా. అయితే ఈ మంత్రం చదువుతూ పొద్దున్నే లేచి మంత్రాన్ని జపం చేసుకొని తీవ్రమైన ప్రయత్నం చేయాలి. మీరు ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపం చేస్తే అంత మంచిది మీకు. ప్రయత్నం మటుకు తీవ్రంగా లేకపోతే మటుకు అది మీకు సఫలీకృతం అవ్వదు. ఎవరైనా సరే అంతే, గాల్లో దీపం పెడితే అది ఆరిపోవద్దు అంటే ఆరిపోకుండా ఉండదు. సో అది నేచర్ ఏది జరగాలో జరుగుతుంది. కాకపోతే మీరు ధ్యానం చేయడం మూలంగా మీ ఫోకస్ అంతా దాని మీద ఉండడం మూలంగా పరమాత్ముడు మీకు ఆ వరం ఇస్తాడు. సో ఇది ఈ మంత్రం. అలానే ఇప్పుడు మూడో ప్రశ్న ఆయన అడిగి అడిగింది ఏంటో విందాం.
ఇక నా మూడవ ప్రశ్న, చాలామంది స్నేహితులకు అప్పులు ఇస్తూ ఉంటారు. అప్పు తీసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ ఆ డబ్బులు రావడం చాలా కష్టతరం అవుతుంది. అప్పిచ్చే డబ్బులు తిరిగి రావటానికి వేదమంత్రములో ఉన్న మంత్రాన్ని తెలియజేయగలరని కోరుచున్నాను. నమస్కారం అండి.
విన్నారు కదండి. ఈ మూడో ప్రశ్నలో ఆయన అడుగుతున్నది ఏంటంటే అప్పు ఇచ్చాము, అప్పు తెచ్చుకుందుకు మంత్రం. దీనికి అప్పు తెచ్చుకుందుకు మంత్రము అనటం కంటే మనం ఏం చేయాలంటే ఉపాయం కావాలి. ఆ ఉపాయం ఏంటంటే సామదాన భేద దండోపాయాలు, ఇవి బెస్ట్ అన్నమాట. సామంగా చెప్పి ఏదో ఒకటి బై ఓకే నువ్వు ఇంత అప్పు తీసుకున్నావు కదా, ఇప్పటికిప్పుడు తీర్చేస్తే కనుక ఇప్పుడు రెండు వేలు అప్పు ఇచ్చారనుకోండి, ఇప్పటికిప్పుడు తీర్చేస్తే పదిహేను వందలు నేను తీసుకుంటాను, నేను ఐదు వందలు మర్చిపోతాను, నా అప్పు నాకు తీర్చు. లేదు వడ్డీ ఇంత ఉంది కదా, వడ్డీ ఇంత అయింది, ఆ వడ్డీ మర్చిపోతాను, నాకు అప్పు తీర్చు ఈ రోజు నీకు ఇది, లేకపోతే మళ్ళీ వడ్డీ తీసుకుంటాను. ఇలా చెప్పి మీరు సామము దానము లేదో ఒకటి వాడికి భోజనం పెట్టి మంచి భోజనం పెట్టి ఏదో ఒకటి చేసి మనం అతన్ని అడగచ్చు. సో ఇలాంటి సామదాన భేదం, భేదం అంటే అతడికి ఇంక ఈ రెండు కుదరకపోతే సో అతడికి అతని మిత్రులకి భేదం కల్పించడం, సో అతడికి అతని ఫ్యామిలీ మెంబర్స్కి భేదం కల్పించడం, ఇవన్నీ కూడా మనం చేసే పనులు కావు ఇవి. ఇవి జనరల్గా అమెరికాలో చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇలాంటి ప్రయత్నాలన్నీ మీకు ఇప్పుడు ఇండియాలో కూడా జరుగుతున్నట్టున్నాయి. ఒకవేళ బ్యాంక్ అప్పు తీర్చకపోతే గూండాలను పంపించి చేయటము దండోపాయం, అది దండోపాయంతో చేస్తున్నారు అది. సో సామదాన భేద దండోపాయాలు అని చెప్ దండము అది కూడా కాదు ఉపాయం, ఉపాయంతో సంపాదించాలి. దీనికి మీకు ఇలా కాకుండా పరమాత్ముడి సహాయంతో మీరు చేయదలుచుకుంటే మటుకు ఉపాయం కావాలి. ఈ ఉపాయం ఏంటంటే బెస్ట్ అన్నమాట. అన్నిటికీ సామము ఉపాయము రెండు బెస్ట్. సామదాన భేద దండోపాయములు, దండ ఉపాయములు. సో భేదము దండము, భేదం చేయాలంటే మనకు ఆ క్రికెట్ నేచర్ ఉండాలి. ఆ క్రికెట్ నేచరు ఓన్లీ కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉండదు. సో అలానే భేదము, దండోపాయం, దండం, దండం చేయాలంటే మీకు బలం ఉండాలి. సో ఇదన్నా ఉండాలి. లేదనుకోండి సామమే బెస్ట్ మీకు, లేకపోతే ఉపాయం. ఈ ఉపాయం కోసం మీకు అథర్వణ వేదము మూడవ కాండము పదిహేనవ సూక్తంలో ఒక ఎనిమిదో ఎనిమిది మంత్రాలు ఎనిమిది మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు ఉపాయాలు ఉన్నాయండి. సో దాని ద్వారా మంత్రాలు చదివి ఆ ఉపాయాలు తెలుసుకొని మీరు సాధించవచ్చు. బెస్ట్ పద్ధతి ఏంటంటే సామం మంచిగా చెప్పి ఏదో రకంగా సెటిల్ చేసేసుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే అప్పిచ్చే ముందు మనం చూసుకోవాలి, ఎలా అప్పు ఇవ్వాలి అప్పు ఇవ్వకూడదా అని. ఇప్పుడు బ్యాంకులో వాళ్ళు చక్కగా నీకు ఎంత ప్రాపర్టీ ఉండి దేని మీద అప్పు తీసుకుంటున్నావు, ఎలా అప్పు తీరుస్తావు, నీ ఉద్యోగం ఏంటి, నీ శాలరీ ఏంటి, ఇవన్నీ కనుక్కొని ఇస్తున్నప్పుడు ప్రజలకి మీరు స్నేహితులకి అప్పు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అప్పు ఇవ్వడం అంటే మీరు సం కష్టపడి సంపాదించిన డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. లేదు పర్వాలేదు నా స్నేహితుడేలే తింటే తిన్నాడులే అని వదిలేస్తే వదిలేసేయండి, అది మీ ఇష్టం. కానీ బెస్ట్ మెథడ్ ఏంటంటే పదిహేనవ సూక్తంలో మూడవ కాండము పదిహేనవ సూక్తంలో చక్కటి మంత్రాలు ఉన్నాయి, ఉపాయాలు ఉన్నాయి. అందులో ఎలా వ్యాపారం చేయాలి, ఎందుకంటే ఇది వ్యాపారం కింద వస్తుంది కాబట్టి ఎలా వ్యాపారం చేయాలి అందులో ఉన్నాయి. అది తెలుసుకోండి. అది వ్యాపార రహస్యాలన్నీ కూడా మీరు మీ అంతటి తెలుసుకోవడం మూలంగా మీకు ఉన్న ఐడియాస్, మీరు అప్పు ఇచ్చే ముందు అది వ్యాపారం అని గుర్తుపెట్టుకో. ఎస్, అప్పిస్తున్నారు అంటే అది వ్యాపారం. ధనం కష్టపడి మీరు సంపాదించిన ధనం ఇస్తున్నారు అంటే అది వ్యాపారము. ఎప్పుడు కూడా వడ్డీ లేని అప్పు ఇవ్వకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆ వడ్డీ కూడా టూ పర్సెంట్ కంటే మించి వెళ్ళకూడదు, ఇది ఇంకో రూలు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అది కూడా మీ దగ్గర ధనం అధికంగా ఉండి మీకు అవసరం పడదు అనుకున్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. మళ్ళీ రేపు పొద్దున అవసరం పడుతుంది అనుకున్నప్పుడు మీరు అది తెలుసుకొని వీడు తిరిగి ఇవ్వగలడా లేదా, ఎలా ఇస్తావు, ఇవన్నీ రాయించుకోవాలి మీరు. ఎస్ అండి, ఇది తప్ప. నిజంగా డబ్బు ఇచ్చిన తర్వాత తిరిగి రావటం చాలా కష్టం అండి. ఇది బ్యాంకులో వాళ్ళే చచ్చిపోతున్నారు. అప్పుడు ఇగో విజయమాల్యా వాడు వీడు పరిగెత్తి పారిపోయారు, కొన్ని కోటాను కోట్లు తీసుకొని పారిపోయారు. సో ఇదేంటంటే ఇది అనమాట, ఇలా జరుగుతుంది. సో మామూలుగా స్నేహితులు తీసుకోకుండా ఎట్లుంటారు? ఇంకోటి ఏంటంటే స్నేహితులు అంటారా, నీ దగ్గర అంత ఉంది కదరా నాకు ఇవ్వచ్చు కదా అంటే ఇవ్వను, స్ట్రైట్ ఫార్వర్డ్. మీరు అలా నిర్మోహమాటంగా ఉంటేనే అవుతుంది. లేదు నేను ఇవ్వడానికి నువ్వు నా ఏదైనా కుదవ పెడతావు నా దగ్గర, అది కూడా రాత కోతలన్నీ స్పష్టంగా ఉండాలి. మీరు అలా వ్యాపారం చేయడానికి వీల్లేదు. సో మీరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఏంటంటే నేను ఇంత ధనం నేను ఇక్కడ ఇస్తాను, సో the sorry ఇంత ధనం ఇస్తాను, మీరు బ్యాంక్లో పెట్టుకొని దాని నుంచి వీళ్ళకి అప్పు ఇవ్వండి, అది అప్పు తీర్చు తీ నేను తీర్పించుకునే బాధ్యత మీది, నాకు ఈ ధనాన్ని నేను మళ్ళీ తీసుకుంటాను. సారీ. సో ఇలా మీరు బేరం ఆడుకోవచ్చు. కానీ అది బ్యాంక్ వాళ్ళు ఒప్పుకుంటారు లేదా అనేది నాకు తెలియదు. సో ఇది విశేషం అనమాట. ఇంకోటి ఏంటంటే మీకు బలమైన అండదండలు లేకుండా మీరు డబ్బు అప్పుగా ఇవ్వకూడదండి, ఇవ్వకూడదు. ఇప్పుడు నాకన్నా చెప్తాను, ఇప్పుడు నేను నేను ఇంత చెప్తున్నా, నాకు ఎవరైనా ధనం ఇచ్చారనుకోండి, let's say ఒక కోటి రూపాయలు ఇచ్చారు, మేము ఎప్పుడైనా తీర్చుకొని ఓ పదేళ్లలో అన్నాను అనుకోండి, నేను తీర్చను కాక తీర్చను. ఎందుకంటే ఒకసారి ధనం వచ్చిన తర్వాత అది వాడేసుకుంటాం మనం. వాడేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి వాడికి ఇవ్వాలి అంటే ఎంతో నీతి, నియమము, నిష్ఠ ఉండాలి. కాబట్టి మీరు ఎవరికి ఇస్తున్నారో వాళ్ళ యొక్క స్టాటిస్టిక్స్ చూడాలి. మీరు దయతో జాలితో ఇచ్చారనుకోండి మర్చిపో రాదండి, ధనం తిరిగి రాదు, అది అంతే. ధనం ఒక్కసారి ఇస్తే అది తిరిగి రావటం అనేది ఉండదు. అది ఉండాలి అంటే ప్రాపర్ ఛానలింగ్ ఉండాలి. అంటే బ్యాంక్ ద్వారా, బ్యాంక్ వాళ్ళు ఎట్లా ఇస్తారు అప్పు, ఎన్ని కండిషన్స్ పెట్టిస్తారు, అవన్నీ తీసుకోవాలన్నమాట. సో ఇవన్నీ మీకు చేత కానప్పుడు అప్పు ఇవ్వకూడదండి. ఓకే, ఇది నా అడ్వైస్, సింపుల్ అడ్వైస్. అప్పు ఇవ్వకూడదు. ఏదైనా ఉంటే నువ్వు బ్యాంక్కి వెళ్ళి అప్పు తీసుకో, వాళ్ళు ఇవ్వనప్పుడు నేను ఎందుకు ఇస్తాను? నువ్వు స్నేహితుడివి, నువ్వు ఇవ్వాలంటే స్నేహితుడినే కరెక్టే, కానీ నువ్వు ఎలా తీరుస్తావు? తీర్చకుండా మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, మీకు శత్రువు అయి కూర్చుంటాడు.
Yes, there is no way. ఎంత మంచి స్నేహితుడైనా డబ్బు తిరిగి ఇవ్వటం అంటే very rare, rarest rare. Yes అండి. మీరు అంతకంటే మీరు హాయిగా మీరు డిసైడ్ అయిపోండి మైండ్లో, నేను ఇతనికి ఇంత డబ్బు ఇస్తున్నాను, అది తిరిగి రాదు, నాకు అవసరం, నేను అడగను అనుకునే పని అయితే ఇవ్వండి, అడుగుతూనే ఇవ్వండి చక్కగా. మళ్ళీ ఎప్పుడు ఇస్తావంటే ఆరు నెలలు ఇస్తాను, సంవత్సరంలో ఇస్తానంటే ఖచ్చితంగా ఆరు నెలలు నాకు కావాలి అని చెప్పి రాయించుకొని పేపర్ మీద ఇవ్వండి. స్టాంప్ పేపర్ మీద నోటరీ లాయర్ దగ్గర నోటరీ చేయించుకోండి, అప్పుడు ధనం ఇవ్వండి. అది ఎంతన్నా కావచ్చు, అలా రాయించుకొని ఇవ్వండి. కానీ మీకు వస్తాయని మటుకు అనుకోకండి. ఇది కానీ ఇది మనకి అండదండలు లేకపోతే మనం మళ్ళీ ఆ ధనాన్ని తిరిగి తెచ్చుకోలేమండి. మనుషులు తీసుకుంటారు, పాపం వాళ్ళకి అవసరం ఉండి తీసుకుంటారు, కానీ అవసరం ఉండి తీసుకున్న వాళ్ళకి వెచ్చించడం రాదు. ఎలా వెచ్చించాలో తెలియదు, ఎలా నిజాయితీగా దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, లేదండి మా పాప ఫీజు కట్టాలి, college engineering engineering college fee కట్టాలి, లేకపోతే మెడికల్ కాలేజ్ ఫీజు కట్టాలి అని అడిగి తీసుకుంటారు కొంతమంది. నిజాయితీగా మీరు కడతారు, కానీ వీళ్ళు తిరిగి ఇవ్వరు. ఎందుకంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇంకా, ఇంకా మస్తు చేసుకుందాం అనుకుంటారు అంతే. వీడు నా స్నేహితుడు, వాడు నన్ను ఏం అనడు, ఈ నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ఆ నమ్మకం కలిగించకండి. స్నేహితుడిని కానీ డబ్బుల విషయంలో స్నేహితుడు కానీ నాకు కావాలి కాబట్టి బాండ్ పేపర్ మీద చక్కగా అవేమంటే నోటరీ లాయర్ దగ్గర నోటరీ చేయించుకోండి, లేకపోతే లాయర్ ముందుకెళ్ళి ఒక అగ్రిమెంట్ రాయించుకోండి, డబ్బుల్ని అలా ఇవ్వండి స్టాంప్ పేపర్ మీద ఇచ్చి దాని మీద మీకు హక్కులు ఉన్నాయని అడగాలి. ఇది గవర్నమెంట్ ఒప్పుకుంటుందా లేదా, అట్లా మీరు వ్యాపారం చేయొచ్చా లేదా, అధికారం మీకు ఉందా లేదా, అది నాకు తెలియదండి. సో మీరు తెలుసుకొని చేయండి. ఇది ఇదండి విద్వాన్ గారు మీ ప్రశ్నకు సమా సమాధానాలు. ఉంటానండి. ఓ.